Journalist TV news కి స్వాగతం. రైతులు ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్న రుణమాఫీ పథకం ప్రభుత్వ పెద్దల అత్యుత్సాహం వలన అబాసు పాలవుతుంది. విడతల వారీ రుణమాఫీలో కొత్త కొర్రీలు పెట్టడంతో రేవంత్ సర్కార్పై రైతన్నలు కారాలు మిరియాలు నూరుతున్నారు. రుణమాఫీ నిబంధనలపై ప్రభుత్వానికే క్లారిటీ లేకపోవడంతో రోజుకో కొత్త సమస్య ఉత్పన్నమవుతుంది. ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీని బ్యాంకులో జమ చేయకుండా మిగులు రుణాన్ని చెల్లిస్తేనే రుణమాఫీ వర్తిస్తుందని చెప్పడంతో రైతుల్లో ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వం ఇచ్చే రుణ మొత్తాన్ని జమ చేయకుండా సాగతీత ధోరణితో రైతులకిచ్చిన హామీని ఎగ్గొట్టేందుకు కుట్ర చేస్తున్నారని రైతులు రాజకీయాలకు అతీతంగా ఆరోపిస్తున్నారు. షరతుల పేరుతో శటగోపం పెట్టేందుకు రేవంత్ సర్కారు ప్రయత్నం చేస్తుందని అసహనం వ్యక్తం చేస్తున్నారు. రైతు రుణమాఫీ జగడంపై Journalist TV C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో రైతాంగం ఎదురు చూస్తున్న రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు విమర్శ తావిస్తుంది. ఎందుకంటే రుణమాఫీ అమలు సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలు ప్రకటించింది. ఆ తర్వాత జరిగిన వివిధ సభల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు కూడా పలు వేదికలలో ప్రస్తావించారు. తీరా రైతు రుణమాఫీ పథకం అమలు తీరుకు వచ్చే లోపల చాలా షరతులు విధించడంతో రైతులలో ఒక అసహనం మాత్రం నెలకొంది. తాజాగా లక్ష లక్ష యాభై వేల రూపాయల రుణమాఫీలు పూర్తి అయిపోయిన తర్వాత మిగిలిన రెండు లక్షల రూపాయల రుణమాఫీ విషయంలో ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు పలు ఆరోపణలకు తావిస్తుంది. ఎందుకంటే రుణమాఫీ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోలో ఒక అంశం. ఒక రైతుగా ఒక కుటుంబానికి అనేది ఆ రోజు ప్రస్తావించకపోయినా ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల రుణమాఫీని ప్రకటించారు. ఆ ప్రకటన ప్రకారం అధికారంలోకి వచ్చిన తర్వాత రుణమాఫీ చేయాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి సర్కార్ మీద పడింది. ఈ నేపథ్యంలోనే ఎన్నికల సమయంలో కానీ, ఎన్నికల ముందు కానీ, ఆ తర్వాత జరిగిన సభల్లో కానీ రుణమాఫీ కోసం నలభై వేల కోట్లు వెచ్చిస్తాము, నలభై వేల కోట్లు మా అంచనా ప్రకారం అని చెప్పిన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన అనుచరులు కానీ తీరా అది ముప్పై ఒక వేల కోట్లకు సర్దుబాటు కాగలిగింది. తీరా ముప్పై ఒక వేల కోట్లు కూడా ఇస్తారా అంటే ఇవ్వకుండా తగుదనమ్మా అంటూ రకరకాల కోరికలు పెట్టుకుంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే లక్ష లక్ష యాభై వేల రూపాయల రుణమాఫీ తర్వాత రెండు లక్షల రూపాయలు ఇంకా ఫైనల్ అమౌంట్ విషయంలో ఇప్పటి వరకు ఒక ఇరవై నుంచి ఇరవై శాతం మంది మాత్రమే రెండు లక్షల రుణమాఫీ అనేది వాళ్లకు బ్యాంకులో జమ అయింది. మిగిలిన వాళ్లకు ఎలా అని చెప్పే విషయంలో ప్రభుత్వానికి ఒక క్లారిటీ లేకుండా పోయింది. దాంతోపాటు వ్యవసాయ శాఖ అధికారులు తామేమి చెప్పాలో తామేమి చేయాలో అర్థం కాని అయోమయంలో కొట్టుమిట్టాడుతున్నారు. రోజుకొక మంత్రి రోజుకొక ప్రాంతంలో రైతుల నుంచి వచ్చే ఫిర్యాదులు స్వీకరించండి, వాళ్ళకు సమాధానం ఇవ్వండి, దానికి సంబంధించిన సమాచారాన్ని ప్రభుత్వానికి నివేదించండి అని కాకమ్మ కబుర్లు చెప్తున్నారు తప్ప వాస్తవ అంశాలకు ఎవరు కూడా మంత్రులు చెప్పే పరిస్థితులు లేరు. వాస్తవంగా గత కొన్ని రోజుల నుంచి కూడా రుణమాఫీ విషయంలో Journalist TV పలు కథనాలు ప్రస్తావించింది. ముఖ్యంగా రుణమాఫీ చేస్తా అన్నప్పుడు బ్యాంకర్లకు మీరు డబ్బులు జమ చేస్తే అప్ప జమ చేసుకోవడమా, కొత్త అప్పు ఇవ్వడమా, లేదా రెన్యువల్ చేసుకోవడం అనేది రైతు ఇష్టం, బ్యాంకర్ ఇష్టం. కానీ దీంట్లో తగుదనమ్మా అంటూ సొంత పెత్తనం కోసం ప్రభుత్వం రెండు లక్షల రూపాయల పైబడి ఉన్న రుణాన్నంతా రైతు చెల్లించాలి, అప్పుడు మేము రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఇస్తాం, అది మీకేం సంబంధం? ఈ విషయంలో రైతులలో ఆగ్రహం వ్యక్తం. ఒక కుటుంబంలో ముగ్గురు కుటుంబ సభ్యులు మూడు వందల ఆరు లక్షల రూపాయలు రుణం తీసుకున్నప్పుడు ఏ ఒక్కరికే పరిమితమైనప్పుడు ఆ రెండు లక్షల రూపాయలు జమ చేసి చేతులు దులుపుకోవాలి ప్రభుత్వం. కానీ మిగిలిన నాలుగు లక్షల రూపాయలు మీరు కట్టండి, మేము రెండు లక్షల రూపాయలు జమ చేస్తాం. మా అప్పుకి మీ జమకు సంబంధం ఏమిటి? అసలు మీకు మాకు సంబంధాలు ఎక్కడి? కేవలం మీరు ప్రభుత్వంలో అధికారంలో ఉన్నారు కాబట్టి రుణమాఫీ చేస్తాన్నారు కాబట్టి ఆ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాల్సిందే. ఒకవేళ కనుక మాకు అదనంగా అప్పు ఏమని ఉంటే అది బ్యాంకర్ ఇష్టము లేదా రైతు ఇష్టం, మధ్యలో మీరెవరు? అనవసరమైన కొత్త వివాదాలు తెరదీసి గ్రామాలలో ఒక అసహనాన్ని రైతులలో నుంచి మూటగట్టుకున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే ఇది చిలికి చిలికి గాలివానగా మారి మొత్తం రాచపుండు లెక్క కొంచెం కొంచెం గ్రామాలలో ఒక వ్యతిరేకతను మూటగట్టుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే రుణమాఫీ అన్నప్పుడు మీరు బ్యాంకర్లు జమ చేస్తే బ్యాంకర్లు నిబంధనల ప్రకారం ఏం చేస్తున్నా నిబంధనల ప్రకారం ఆ డబ్బులు జమ చేసి మిగిలిన డబ్బులు ఏమైనా ఉంటే ఒకవేళ కొత్త రుణం ఇచ్చి దాన్ని సర్దుబాటు చేసుకోవడమా లేదా పాత రుణానికి జమ చేసుకొని రైతులు రుణవిముక్తి చేయడం అనేది రకరకాల అంశాలు బ్యాంకర్ల నిబంధనల ప్రకారం వాళ్ళకున్న ఆర్బీఐ రూల్స్ ప్రకారమే వ్యవహరిస్తారు. ఈ రాజకీయాలు ఈ పార్టీ ఆ పార్టీతో సంబంధం లేదు. రైతుకు రుణం ఇచ్చామా, పాస్బుక్ ఉందా లేదా, జెన్యూనా కాదా, ఇవన్నీ వెరిఫై చేసుకొని ఫీల్డ్ ఆఫీసరు అవసరమైతే ఫీల్డ్కి పోయి రైతుకి ఎంతవరకు రుణం ఇవ్వాలో ఆ రుణం ప్రకారమే డబ్బులు రైతులకు ఇచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అసలు వాళ్ళకి ఏమీ సంబంధం లేకుండానే అదనంగా ఉన్న డబ్బులు మీరు కట్టండి అంటే మళ్ళీ దీంట్లో కూడా మహిళలకు ప్రియారిటీ ఇస్తూ ఉన్నారు. ఒకవేళ కనుక ఒక కుటుంబంలో భార్య భర్త ఒక కూతురు ముగ్గురు పేరు మీద లోన్లు తీసుకుంటే ఎవరిది ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు? కూతురికి ప్రియారిటీ ఇస్తారా లేకపోతే భార్యకి ప్రియారిటీ ఇస్తారా? అంటే మహిళలు ఫస్ట్ మీరు ప్రియారిటీ ఇస్తా అన్నప్పుడు కూతురికి ఇస్తారా భార్యకి ఇస్తారా? ఎవరు లోన్ ముందు క్లియర్ చేయాలి, ఎవరు మీరు లోన్ ఇస్తారు? దాంట్లో క్లారిటీ లేదు. అంటే మేము రుణం కట్టాలంటే అప్పులు తేవాలి, మేము అప్పులు తీసుకొచ్చి మేము రుణం రుణం తీర్చి మళ్ళీ కొత్త లోన్ అడిగితే ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి, ఏదైనా సీజన్ అంటే ఖరీఫ్ సీజన్ మొదట్లో మే జూన్ జూలై వరకు ఖరీఫ్ రుణాలు, లేదా రబీలో అంటేనేమో డిసెంబర్ నుంచి జనవరి దాకా రబీ రుణాలు ఇస్తారు. ఇప్పుడు ఎటు కాకుండా మధ్యలో కొత్త రుణాలు ఇవ్వాలంటే ఆర్బీఐ రూల్స్ ప్రకారం బ్యాంకింగ్ వ్యవస్థ ఒప్పుకోదు, అది వాస్తవం. ఇవన్నీ పక్కన పెట్టేసి రకరకాల ప్లాట్ఫామ్స్ మీద మంత్రులు ఇష్టానుసారంగా రైతులు ఇచ్చే ఫిర్యాదులు స్వీకరించండి, ప్రభుత్వాన్ని సిఫార్సు చేయండి, ప్రభుత్వం దాని గురించి నిర్ణయం తీసుకుంటుంది. అసలు క్లారిటీయే లేకుండా మంత్రుల దగ్గరే క్లారిటీ లేనప్పుడు, ప్రభుత్వం దగ్గరే క్లారిటీ లేనప్పుడు కేవలం ఇవన్నీ కూడా సాగదీసుకుంటూ రైతులను ఏదో రకంగా మభ్య పెట్టుకుంటూ కొంత ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్న ఒక ప్రచారం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మూటగట్టుకుందని నిజం చెప్ప. ఎందుకంటే గ్రామాలలో రైతుల పరిస్థితి ఎట్లుందంటే, ఇక లక్ష రూపాయలు వచ్చిందా, అబ్బా మా పని అయిపోయింది, లక్ష వచ్చిందా మాకు రుణ విముక్తి అవుతుంది, రెండు లక్షలు వస్తుందా మాకు పలానా అప్పు తీరిపోతుంది అని ఒక భ్రమలో పడి ఉన్నారు. ఆ భ్రమలన్నీ పటాపంచలు చేస్తూ మీరేదో కొత్త కొత్త రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నట్టుగా, మీరే నిక్కచ్చిగా ఉన్నట్టుగా, ప్రభుత్వం చాలా నిక్కచ్చిగా ఒక రూల్ ప్రకారం పనిచేస్తున్నట్టుగా ఒక భ్రమ సృష్టించి రైతులలో ఒక అభద్రతా భావాన్ని మాత్రం నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా వరకు కాంగ్రెస్ పార్టీకి నష్టదాయకమైన అంశమే. మీరు ఇచ్చే రూపాయి ఇచ్చుకుంటూ మళ్ళీ కొత్త కొర్రీలు పెట్టడం వల్ల మీరు ఇచ్చిన రూపాయి కూడా లాభం లేకుండా నష్టం జరిగే అవకాశం ఉంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి సర్కారు చాలా స్పష్టంగా అవసరమైతే క్యాబినెట్ మీటింగ్ పెట్టి రెండు లక్షల రూపాయల వరకు ఉన్న రుణమాఫీ బ్యాంకింగ్ ఏదైతే బ్యాంకర్స్ ఏదైతే మీకు లిస్ట్ ఇచ్చారో ఆ లిస్టు ప్రకారం కుటుంబానికి ఒకళ్ళ, లేకపోతే భార్యాభర్తలు ఒక కుటుంబమా, కొడుకు బిడ్డ ఒక కుటుంబం అనేది డివైడ్ చేసుకుని అసలు నియమ నిబంధనలు అంటూ ఏమీ లేకుండా ఏదో రైతు వేదికలలో మీటింగ్లు పెట్టి వీడియో కాన్ఫరెన్స్ పెట్టి ఒకదంపుడు ఉపన్యాసాలు తప్ప ఒక క్లారిటీ అంటూ లేకుండా అయిపోయింది. వ్యవసాయ శాఖ దగ్గర ఇంతవరకు క్లారిటీ లేదు, వ్యవసాయ మంత్రి దగ్గర కూడా క్లారిటీ లేదు, ప్రభుత్వం దగ్గర కూడా క్లారిటీ లేదు. కానీ రుణమాఫీ చేస్తున్నాం, రెండు లక్షలు భరిస్తున్నాం, ఏదో సాంకేతిక లోపం అంటారు. సాంకేతిక లోపంతో మీకు సంబంధం ఏంటి? బ్యాంకరు ఏదైతే ఉందో ఆ బ్యాంకులో పాస్బుక్ పేరు, ఆధార్ ఆధారు ఇవన్నీ క్రోడీకరించుకున్న తర్వాతనే బ్యాంకులు రుణం ఇస్తుంది. అది పక్కా అందరికీ ఉన్న క్లారిటీ. అటువంటప్పుడు మీకెందుకు కొత్త సాంకేతిక సమస్యలు తలెత్తుతాయని కూడా అర్థం కాని ప్రశ్న. కేవలం రైతులను మభ్యపెట్టి మరి కొంతకాలం పొడిగించుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప రైతులకు బాగు చేయాల్సిన రుణమాఫీ కాస్త కాంగ్రెస్ ప్రభుత్వ వ్యతిరేకతకు ఒక వేదికగా మారిందని చెప్పవచ్చు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఏదైతే క్యాబినెట్ మంత్రులు కానీ పూర్తి స్థాయిలలో రైతు రుణమాఫీ విషయంలో మీరు ఇచ్చే రూపాయి మీరు ఇవ్వండి, మిగిలిన రూపాయ అర్ధ రూపాయ పావలా అనేది బ్యాంకరు ఆ రైతు చూసుకునే వ్యవహారం తప్ప దాంట్లో తగుదనమ్మని మీరు ఏలు పెట్టడం వల్ల కొత్త పంచాయతీలు వస్తున్నాయి తప్ప అసలు సమస్య మాత్రం పరిష్కారం కావట్లేదు. ఇప్పటికీ కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ విషయంలో మంత్రులు క్లారిటీ లేదు, ముఖ్యమంత్రి క్లారిటీ లేదు, ప్రభుత్వ అధికారుల దగ్గర కూడా క్లారిటీ లేదు. తాజాగా మంగళవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు రైతు వేదికలలో. కానీ ఆ రైతు వేదికలలో రైతుల దగ్గర నుంచి వచ్చిన సమస్యలు ఏంటి, ఆ సమస్యల పరిష్కారం ఏ రకంగా చేయాలి, రుణమాఫీని ఏ రకంగా అధిగమించాలనే అంశాలని పక్కకు పెట్టి ప్రభుత్వం నుంచి ఇంకా నియమ నిబంధనలు రాలేదు, అందువల్ల మేమేమి చేయలేమని వ్యవసాయ మండల వ్యవసాయ అధికారుల దగ్గర నుంచి ఏఈఓల వరకు కూడా చేతి ఎత్తే పరిస్థితి. బ్యాంకర్లు ఏంటి, మాకు రుణం అనేది ప్రభుత్వం నుంచి డబ్బులు జమ అయితే తప్ప మేమేమి చేయలేమని బ్యాంకర్లు కూడా తమ అశక్తతను వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు బ్యాంకింగ్ వ్యవస్థ అసలు ప్రభుత్వం సంబంధం లేదు, మీరు డబ్బులు ఇస్తే ఆ రైతు అకౌంట్లో డబ్బులు వేస్తారు, జీరో చేస్తారు, లేదా అప్పు కింద కొనసాగించే అవకాశం ఉంది. అంటే బ్యాంకర్లు ఈ వ్యవస్థ మొత్తం మీద కేవలం నిమిత్త మాత్రమే, మీరు డబ్బులు ఇస్తేనే జమ చేసుకుంటారు, లేకపోతే రైతుల మీద అప్పు వృద్ధి అవకాశం ఉంది. ఇక మిగిలిన వాళ్ళు ఎవరు? వ్యవసాయ అధికారులు. వ్యవసాయ అధికారులు ఏఈఓ కానీ ఏఓ కానీ జిల్లా స్థాయి వ్యవసాయ అధికారులు కానీ ఎవరికి కానీ ప్రభుత్వం నుంచి ఒక క్లారిటీ లేకపోవడంతో ఇష్టానుసారంగా మీకు మీరు కొత్త కొత్త రాష్ట్ర వ్యాప్తంగా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు రైతు వేదికలలో. కానీ ఆ రైతు వేదికలలో రైతుల దగ్గర నుంచి వచ్చిన సమస్యలు ఏంటి, ఆ సమస్యల పరిష్కారం ఏ రకంగా చేయాలి, రుణమాఫీని ఏ రకంగా అధిగమించాలనే అంశాలని పక్కకు పెట్టి ప్రభుత్వం నుంచి ఇంకా నియమ నిబంధనలు రాలేదు, అందువల్ల మేమేమి చేయలేమని వ్యవసాయ మండల వ్యవసాయ అధికారుల దగ్గర నుంచి ఏఈఓల వరకు కూడా చేతి ఎత్తే పరిస్థితి. బ్యాంకర్లు ఏంటి, మాకు రుణం అనేది ప్రభుత్వం నుంచి డబ్బులు జమ అయితే తప్ప మేమేమి చేయలేమని బ్యాంకర్లు కూడా తమ అశక్తతను వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు బ్యాంకింగ్ వ్యవస్థ అసలు ప్రభుత్వానికి సంబంధం లేదు, మీరు డబ్బులు ఇస్తే ఆ రైతు అకౌంట్లో డబ్బులు వేస్తారు, జీరో చేస్తారు, లేదా అప్పు కింద కొనసాగించే అవకాశం ఉంది. అంటే బ్యాంకర్లు ఈ వ్యవస్థ మొత్తం మీద కేవలం నిమిత్త మాత్రమే, మీరు డబ్బులు ఇస్తేనే జమ చేసుకుంటారు, లేకపోతే రైతుల మీద అప్పులు రుద్దే అవకాశం ఉంది. ఇక మిగిలిన వాళ్ళు ఎవరు? వ్యవసాయ అధికారులు. వ్యవసాయ అధికారులు ఏఈఓ కానీ ఏఓ కానీ జిల్లా స్థాయి వ్యవసాయ అధికారులు కానీ ఎవరికి కానీ ప్రభుత్వం నుంచి ఒక క్లారిటీ లేకపోవడంతో ఇష్టానుసారంగా మీకు మీరు కొత్త కొత్త పంచాయతీలు పెట్టి రైతులలో లేని భయాన్ని సృష్టించి అనవసరమైన రాద్ధాంతం చేస్తూ రుణమాఫీ మంచి పథకాన్ని కాస్త మసిపూసి మారేడుకాయ చేసి మీ నెత్తిని మీరే శరగోపం పెట్టినట్టుగా భస్మాసురస్తం లెక్కనే రేవంత్ రెడ్డి సర్కారు మంచి ఉద్దేశంతో చేస్తున్న రుణమాఫీ కాస్త మీ కొర్రీలు, మీ నియమ నిబంధనలు రోజుకో కొత్త పంచాయతీని వెలుగులో తీసుకొచ్చి రైతులని అయోమయం చేస్తూ అసలు జరుగుద్దా జరగదా అని ఒక గందరగోళం సృష్టించి మీకు మీరు మీ పార్టీ మీ ప్రభుత్వం మీద వ్యతిరేకత మీకు మీరే మూటగట్టుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఎంతవరకు రుణం ఇస్తారో ఆ రుణాన్ని మాఫీ చేసే ప్రయత్నం చేయండి తప్ప మీరు పైది కట్టండి, మిగిలింది మేము జమ చేస్తాం, అది మీకు సంబంధం లేని అంశం. ఇప్పుడు ఒక రైతుకి పది లక్షల రూపాయలు అప్పు ఉంటుంది, పది లక్షలతో మీకేం సంబంధం? ఇప్పుడు ముగ్గురు ముగ్గురు కుటుంబంలో ముగ్గురు నలుగురు సభ్యులు ఉంటే ఒక్కొక్క బ్యాంకులో లోన్ తీసుకునే అవకాశం ఉంది. అంటే నాలుగు బ్యాంకులలో లోన్ తీసుకున్నప్పుడు ఆ ఎనిమిది లక్షలు పది లక్షలు వచ్చినప్పుడు ఏ బ్యాంకుని ముందు క్రైటీరియా తీసుకుంటారు మీరు? అది కూడా ఇంతవరకు ప్రభుత్వం నుంచి క్లారిటీ లేదు. మరి అట్లాంటప్పుడు రైతు ఎటు పోవాలి? ప్రభుత్వానికి డబ్బులు ఇచ్చే ప్రభుత్వానికే క్లారిటీ లేనప్పుడు అప్పు తీసుకున్న రైతుకి ముందు నా బిడ్డ అప్పు తీర్చాలా, లేదా నా భార్య అప్పు తీర్చాలా, లేదా నా నా కొడుకు అప్పు తీర్చాలా, లేకపోతే నా అప్పు తీర్చాలా? ఈ నాలుగు బ్యాంకులలో ఏ అప్పు తీరిస్తే ఏ అప్పు మాఫీ అయింది అంటే ఎవరు చెప్పే పరిస్థితి లేదు. అందువల్ల ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణమాఫీ చాలా పకడ్బందీగా నిర్వహిస్తాం, మాఫీ చేస్తాం అని చెప్పి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీకి కట్టుబడి ముందు మీరు ఇచ్చే డబ్బులు రైతు అకౌంట్లో జమ చేయండి, మిగిలిన అప్పు సంగతి బ్యాంకు రైతు ఇద్దరు వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఇష్యూ కాబట్టి ఆ కొత్త పంచాయతీ జోలికి మీరు పోయి మళ్ళీ రకరకాల వ్యవస్థలు తీసుకొచ్చి ప్రభుత్వాన్ని మరింత దిగజారే విధంగా చెడ్డగా చేస్తే మాత్రం భవిష్యత్తులో చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతుల రుణమాఫీ విషయంలో ఒక క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది.